August 1వ తేదీ భారత్ అమెరికా ట్రేడ్ డీల్కు డెడ్ లైన్ ఆ రోజే. కానీ సమయం దగ్గర పడుతున్న వాణిజ్య ఒప్పందంపై క్లారిటీ లేదు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే డొనాల్డ్ ట్రంప్ నుంచి రెండు సంచలన ప్రకటనలు వచ్చాయి. వాటిలో మొదటిది భారత్పై 25% సుంకాల ప్రకటన అయితే, రెండోది తన అభ్యర్థన మేరకే భారత్ పాకిస్తాన్ యుద్ధం ముగిసిందన్న ప్రకటన. అవును, ఇప్పటి వరకు భారత్ను బెదిరించి దారికి తెచ్చుకున్నా అని నోటికొచ్చింది చెప్పిన డొనాల్డ్ ట్రంప్ పార్లమెంట్లో మోడీ ఇచ్చిన క్లారిటీ తర్వాత ప్లేట్ ఫిరాయించి రిక్వెస్ట్ చేశా అంటూ నాలుక మడతేశారు. ఇంతకు సీజ్ ఫైర్ ట్రేడ్ డీల్పై ట్రంప్ ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఇప్పటి వరకు ఇండియాని బెదిరించి యుద్ధాన్ని ఆపినట్టు చెప్పుకున్న ట్రంప్ రిక్వెస్ట్ చేశానంటూ ఎందుకు మాట మార్చారు? అన్నింటికి మించి ఆగస్టు 1వ తేదీన ట్రేడ్ డీల్ ఫైనల్ కాకపోతే ఏం జరుగుతుంది? Watch this.
Ceasefire trade డీల్పై Donald Trump sensational comments. యుద్ధం ముగించేందుకు రిక్వెస్ట్ చేశానని మాట మార్చిన ట్రంప్. డెడ్లైన్ లోపు డీల్ ఫైనల్ కాకపోతే టారిఫ్స్ తప్పవని వార్నింగ్. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను. యుద్ధం కొనసాగిస్తే వాణిజ్యం చేయనని బెదిరించాను. దెబ్బకు మోడీ సర్కార్ కాల్పుల విరమణకు అంగీకరించింది. నేనే కనుక లేకపోతే ఇండియా పాకిస్తాన్ యుద్ధం అణుయుద్ధంగా మారేది. నిన్నటి వరకు తెంపరి ట్రంప్ చేసిన వ్యాఖ్యలే ఇవి. ఒకటి రెండు కాదు, సుమారు 30 సార్లు సీజ్ ఫైర్ తన పుణ్యమేనని గొప్పలు చెప్పుకున్నాడు. భారత రాజకీయాల్లో పనిగట్టుకుని చిచ్చుపెట్టే ప్రయత్నం చేశాడు. చివరికి ఆ విష ప్రచారానికి ప్రధాని మోడీ పార్లమెంటులోనే ఫుల్ స్టాప్ పెట్టారు.
दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा।
ప్రపంచంలో ఏ నాయకుడు ఆపరేషన్ సింధూర్ను ఆపమని అడగలేదు అన్నది మోడీ ఇచ్చిన క్లారిటీ. కానీ ప్రతిపక్ష నేతలు ఈ క్లారిటీ సరిపోదన్నారు. ట్రంప్ అబద్ధాలు చెబుతున్నారని అంగీకరించమంటూ ఒత్తిడి తెచ్చారు. కానీ మోడీ ఇచ్చిన క్లారిటీ డొనాల్డ్ ట్రంప్కు బాగానే అర్థమైనట్టుంది. అందుకే భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపేశానంటూ నోటికొచ్చిన ప్రకటనలు చేస్తూ వచ్చిన ట్రంప్ రూటు మార్చేసి రిక్వెస్ట్ చేశానని ప్రకటించారు.
He's my friend. And the end of the war with Pakistan at my request, and that was great. And Pakistan did also. We did a lot of great settlements, including the recent one, as you know, with Cambodia, blah, blah, blah. So That was a great.
Cease ఫైర్పై పార్లమెంటులో మోడీ క్లారిటీ తర్వాత ట్రంప్ రియాక్షన్ ఇదే. ట్రేడ్ డీల్స్ విషయంలో ఎదురైన ప్రశ్నకు ఎప్పట్లానే పనిగట్టుకుని భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణను ప్రస్తావించారు. ప్రతిసారి భారత్ను బెదిరించి దారికి తెచ్చుకున్నట్టు చెప్పుకున్న ఆయన ఈసారి మాత్రం రిక్వెస్ట్ చేసినట్టు మాట మార్చారు. నిజమేంటంటే కాల్పుల విరమణ సమయంలో ఈ రెండూ జరగలేదు. అసలు మోడీ ట్రంప్ మధ్య చర్చలే జరగలేదని జైశంకర్ కూడా క్లారిటీ ఇచ్చారు. ట్రంప్ రిక్వెస్ట్ మాటతో ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చింది. ఎంతకంటే లాగితే పరువు పోతుందని ట్రంప్ గ్రహించి ఉండొచ్చు, కానీ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే ట్రేడ్ డీల్ విషయంలో మళ్లీ బెదిరింపులే చేశాడు Trump.
Basically more tariffs than almost any other country. You know that, right? Over the years. But now I'm in charge, and you just can't do that. I think the trade deals are working out very well, hopefully for everybody, but for the United States, they're very, very good.
Cease fire విషయంలో మాట మార్చినా టారిఫ్ల విషయంలో తగ్గేదే లే అంటున్నారు. భారత్ 20 నుంచి 25% సుంకాలు చెల్లించనుందా అని ఎదురైన ప్రశ్నకు అవునని, తాను అలాగే అనుకుంటున్నానని సమాధానమిచ్చారు. భారత్తో ఇంకా వాణిజ్య ఒప్పందం ఖరారు కాలేదు. భారత్ మాకు మంచి మిత్రదేశంగానే ఉంది. అయినప్పటికీ గత కొన్ని సంవత్సరాలుగా అన్ని దేశాల కంటే ఎక్కువగా సుంకాలు విధిస్తోంది. కానీ ఇప్పుడు నేను బాధ్యత వహిస్తున్నా, మీరలా చేయలేరు. వాణిజ్య ఒప్పందాలు చాలా బాగా పనిచేస్తున్నాయని నేను భావిస్తున్నానని ట్రంప్ అన్నారు. మరోవైపు యుఎస్ భారత్ వాణిజ్య ఒప్పందాల తదుపరి చర్చల కోసం అమెరికా బృందం ఆగస్టు 25న భారత్కు రానుంది. ట్రంప్ డెడ్లైన్ గడువు సమీపిస్తున్నందున ఇరుపక్షాలు మధ్యంతర వాణిజ్య ఒప్పందం కోసం ప్రయత్నాలు చేస్తున్నామని సంబంధిత అధికారి తెలిపారు. సో ఆగస్టు 1లోపు పూర్తిస్థాయి వాణిజ్య ఒప్పందం కుదరడం జరిగే పనిలా లేదు. నిజానికి అమెరికాతో వాణిజ్య ఒప్పందానికి ఆ దేశం ప్రతిపాదనలే అడ్డంకిగా మారాయి. ప్రధానంగా ఎగుమతులు దిగుమతులపై భారత్ విధిస్తున్న అన్ని రకాల ఆంక్షల్ని ఎత్తేయాలని పట్టుబడుతోంది. అమెరికా సూచనల్ని పెంచుతున్న ఒత్తిళ్లను ఇప్పటి వరకు భారత్ అంగీకరించలేదు. అంగీకరించి ఉంటే ఈపాటికే డీల్ ఫైనల్ అయ్యేది. ముఖ్యంగా అమెరికా ఒత్తిడితో వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాలను తెరిస్తే భారత్ నుంచి ఎగుమతుల మాట దేవుడెరుగు, అమెరికా నుంచి అన్ని రకాల వ్యవసాయ, పాల ఉత్పత్తులు భారత మార్కెట్లను ముంచెత్తుతాయి. అందుకు ఇండోనేషియానే బెస్ట్ ఎగ్జాంపుల్. అమెరికాతో ఇండోనేషియా కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందం ప్రకారం అగ్రరాజ్యం నుంచి వచ్చే అన్ని రకాల వస్తువులపై ఆ దేశంలో ప్రస్తుతం విధిస్తున్న సుంకాల్లో 99% కోత పడింది. దాంతో ఇండోనేషియా పారిశ్రామిక, సాంకేతిక, వ్యవసాయ ఉత్పత్తుల రంగాలపై అమెరికా పెత్తనాన్ని చెలాయించే పరిస్థితి ఏర్పడింది. మరో విధంగా చెప్పాలంటే దాదాపు సున్నా సుంకాల కారణంగా ఇండోనేషియా మార్కెట్లను అమెరికా ఉత్పత్తులు ముంచెత్తుతాయి. అమెరికాతో వాణిజ్య ఒప్పందంతో ఇండోనేషియాలో స్వదేశీ పరిశ్రమలకు గిరాకీ లేక మూతపడతాయి. అక్కడి వ్యవసాయదారులు ఇకపై వ్యవసాయం విరమించుకోక తప్పని పరిస్థితులు తలెత్తుతాయి. అయితే ఇండోనేషియా నుంచి వచ్చే ఉత్పత్తులపై తమ దేశంలో ప్రస్తుతం విధిస్తున్న 40% సుంకాలను ట్రంప్ 19%కి తగ్గించారు. అంటే ఇండోనేషియాలోని అన్ని రకాల ఉత్పత్తి రంగాలు అమెరికా ఎగుమతుల మీదనే ఆధారపడాలి. ట్రేడ్ డీల్ ముసుగులో ట్రంప్ ఆడుతున్న అసలు సిసలు గేమ్ ఇదే. గతంలో ఇండోనేషియా తరహాలోనే భారత్తో ట్రేడ్ డీల్ ఉంటుందని అమెరికా ప్రకటించింది. ఈ ఒప్పందానికి అంగీకరిస్తే మన మార్కెట్ను వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ల దగ్గరే అడుక్కోవలసిన పరిస్థితి వస్తుంది. ఇది తెలుసు కాబట్టే అమెరికా ప్రతిపాదనలకు అంత ఈజీగా ఓకే చెప్పడం లేదు అనేది విశ్లేషకుల మాట. భారత ఎగుమతి మార్కెట్లను సైతం అమెరికా దెబ్బకొట్టడానికి ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా జపాన్పై విధించిన 25% దిగుమతి సుంకాన్ని 15%కి తగ్గించారు. దానివల్ల జపాన్ ఇప్పటివరకు భారత్ నుంచి దిగుమతి చేసుకుంటున్న బియ్యాన్ని కాదని అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడానికి మొగ్గు చూపుతోంది. ఈ నేపథ్యంలోనే వాణిజ్య ఒప్పందాలలో వ్యవసాయ, పాల ఉత్పత్తి రంగాలను పూర్తిగా మినహాయించాలని Indian Coordination Committee of Farmers Movement కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. అమెరికా తన దేశీయ రైతాంగానికి ఏటా సగటున వ్యవసాయ బడ్జెట్లో $1.5 ట్రిలియన్ మేర సబ్సిడీలిస్తూ వాటిని విదేశీ మార్కెట్లలో లాభసాటిగా అమ్ముకోవడం ద్వారా సబ్సిడీల మొత్తానికి పదింతల లాభాల్ని ఆర్జిస్తోంది. ఇటువంటి సూత్రాలను అన్ని రంగాలలో అమలు చేస్తున్న అమెరికాతో భారత్ సరైన ప్రాతిపదిక లేకుండా ఒప్పందం కుదుర్చుకోవడం అంటే కొరివితో తలగొక్కోవడమే. ప్రస్తుతం 70 కోట్ల మంది భారతీయులు బతుకు తెరువు కోసం వ్యవసాయ రంగం మీదనే ఆధారపడుతున్నారు. ఇలాంటప్పుడు తొందరపడితే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. సో ఈ విషయంలో ట్రంప్ బెదిరింపుల కంటే దేశ ప్రయోజనాల కోసమే అడుగులు ముందుకు వెయ్యాలి.